అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్లో శనివారం కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి, జరిగే అభివృద్ధి పనుల గురించి కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో రూపొందించిన అంశాలను చదివి వినిపించారు. ఈ సమావేశం మున్సిపల్ వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి తమ వార్డులోని సమస్యలను వివరిస్తూ ఆమె సందర్భంగా ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
మీరు అట్లా కానీ అది ఎక్కువ సార్, మీరు వాయిస్ మెసేజ్ వినండి, ప్రజెంట్ ఉంది సెల్లులో కూడా. ఏం పెట్టారంటే, కమిషనర్ సార్ ఆదేశాల మేరకు ఎవరైనా గ్రూప్లో సభ్యులు హౌస్ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ పెండింగ్ ఉంటే వెంటనే కట్టేయాలి, లేకుంటే మేము తీర్మానం రాస్తాం, గ్రూపుల నుంచి తీసేస్తాం. ఏం భయపడిస్తున్నారా మహిళల్ని? ఆ? భయపడిస్తున్నారా? మీరు చెప్పండి, వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టరు సార్. ఒక మేడం, మీరు చెప్పండి, వాళ్ళు చెప్పరు ఆ ధైర్యంతో. ఇంతవరకు ఇన్నేళ్లలో మేము కూడా ఉన్నాం ఇక్కడే, ప్రెసెంట్ పొలిటికల్గా ఉన్నాం, మామూలు ఒక పొలిటికల్ లేని ఇయర్లో కూడా మేము ఉన్నాం. ఏ ఆర్పీ కూడా అట్లా ముందు అడుగులు వేయలేదు పాపం. మీరు చెప్పింటే వాళ్ళులే సరేలే, మేము కూడా ఇన్నేళ్లలో సమ్మర్లో నీళ్లు రాకుంటే బిందెలు ఎత్తుకొని కొట్లాడుకొని తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. మరి అప్పుడు రాలేని ఆఫీసర్లు ఈ రోజు వచ్చి ట్యాక్స్ ట్యాక్స్ ఇంటి ముందు నిలబడినారే. ఈరోజు నిలబడుతున్నారు కదా, అప్పుడు నీళ్లు రా- రా- రాదు, పైప్ లైన్ లేవు, నీళ్ళు ఇన్ని రోజులకి వస్తున్నాయని ధైర్యంగా ఏ అధికారి వచ్చి మా ఇంటి దగ్గర చెప్పలేదే. మళ్ళీ ఈ రోజు వచ్చి అడుగుతున్నారు. రైట్, వాస్తవం. ఒకవేళ వాళ్ళ పరంగా అది కరెక్ట్ ఏమో, కాదని చెప్పను. వాళ్ళనే మాట ఏమి, సరే కట్టము, మా మేము పొదుపులో తీసుకున్న లోన్లు వాళ్ళు కడతారా, మేము దిగిపోతాంలే, రాని ఇంటి దగ్గర రండి ఏ ఆఫీసర్లు. మేము ఇన్నేళ్లలో నీళ్లు రాకున్నా కూడా అడ్జస్ట్ అయ్యి ఏదో ట్యాంకర్ల దగ్గరనో స్పాటల్ ట్యాంక్ దగ్గర పోయి తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. ఆ రోజు రాని అధికారులు ఈ రోజుగా వచ్చి ఏమో అప్పిచ్చినట్లుగా తిరిగి తిరిగి పోయి తీసుకుంటున్నారు. సరే, ఎండాకాలం రాకపోతుందా, మేము చెప్పకపోతామా? ఇదే ఆర్పీలు ఈరోజు డిమాండ్ చేసినట్ల వాయిస్ మీద పెట్టి మమ్మల్ని డిమాండ్ చేసినట్ల ప్రతిరోజు మాకు నీళ్ళు ఇవ్వాలా? మాకు ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాలా? ఇన్ని వేలు లక్షలు పెట్టారు అజెండా మొత్తానికి, రిపేర్లకి ఇన్ని, సామాగ్రికి ఇన్ని లక్షలు, మళ్ళీ వార్డు వైజ్ పెడతారు, మళ్ళీ ప్రాంతాల వైజ్ పెడతారు. ఇంకా వార్డు వైజ్ పెట్టినాక ప్రాంతాల వారికి ఎందుకు ఇంకా వాటర్కి? మీకు ఎన్నిసార్లు సార్ లాస్ట్ అజెండా అప్పుడు కూడా చెప్పాను సార్, ప్రతిసారి ఇట్లా సబ్జెక్ట్ పెట్టద్దండి వాటర్కి అని. తొంభై ఆరు వేలు తొంభై ఆరు వేలు అని ముందు సబ్జెక్ట్లో వార్డు మెన్షన్ చేస్తారు, మళ్ళీ ఎక్కడో లాస్ట్లో మళ్ళీ ప్రాంతాల వారీగా ఎన్నిసార్లు పెడతారు అట్లా? తొంభై ఆరు వేలు లక్షలు లక్షలు లక్షలు.
కొత్త లైన్ అయితే సార్ డి గారు.
ఆ?
బి గారు
కనీసం నా వార్డులో రెండేళ్ల పైన అయిపోయింది రోడ్ వేసి, చిన్న కల్వర్ట్ చేయలేకపోతున్నారు, చిన్నది.
స్వామి స్వామి ఒక్క నిమిషం. ఇరవై మూడు ఇరవై నాలుగు ఏం స్వామి?
ఎక్కడ లీకేజ్ అవుతున్నాయో వాటర్ మ్యాన్ పిలిపించి అడుగుదాం, ఊరికి లీకేజ్ అవుతాయంట.
Five lakhs five lakhs leakage leakage బదులు కొత్త లైన్ లేండి స్వామి.
సామాగ్రి ఏమో తెప్పించుకునేది ఎక్కడ పోతేనే తెలియదు.
ఒక్క స్వామి, ఒక్క నిమిషం. స్కీమ్ లో అయితే కొత్త లైన్ వేసుకుంటారు మీరు. డైలీ మెయింటెనెన్స్ కి ముప్పై ఐదు వేలకి నలభై వేలకి చేసిందని చేయలేము స్వామి.
అట్లాగా స్వామి, అంతకుముందు తొంభై ఎనిమిది వేలు అదే పెడతానండి.
అదే పెట్టింది స్వామి. ఇప్పుడు ఈ ఆ పద్ధతి రాకూడదు, నెల నెల కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టకూడదు గౌరవ సభ్యులు చెప్పింటేనే ఒకసారి పెట్టి వదిలేస్తాం స్వామి.
ఐదు లక్షలు పెడతారు.
ఇంకా స్వామి
ఏరియా ఏరియా వైజ్ లైన్ మార్చేసి మనం
ఎన్నిసార్లు సార్, ఎన్నిసార్లు నేను కదా ఇక్కడ పెట్టినారు
మేడం మేడం పోయినసారి పదమూడు లక్షలకి. ఆ మేడం.
అట్లాగా స్వామి, ఎవరైనా చూసే కన్నా బాగుండాలా?
మళ్ళీ ముందర
స్వామి ఏమైంది స్వామి ఇప్పుడు?
ఎట్లుండాలంటే
ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్ పెట్టిండే, తొంభై ఎనిమిది వేలు పెట్టండి స్వామి, లక్ష రూపాయలు పెట్టండి, రెండు లక్షలు పెట్టండి,
అవును, ఏం లేదు, అదే ఫైల్ వద్దని చెప్తున్నారు స్వామి మేడం.
ఏ-
ప్రతి
ఐదు లక్షలు పెట్టండి.
సార్ ఒక మాట, మీరు పెట్టిన పైప్ లైన్ రిపేర్ కొరకు మళ్ళీ సామాగ్రి కావాలి, మళ్ళీ ప్రాంతాల వారీగా ఈడ పెట్టింటారు సామాన్.
అవి ఇంటర్ కనెక్షన్స్ మేడం, మెయింటెనెన్స్ వేరే, ఇంటర్ కనెక్షన్ వేరే మేడం.
సార్ ఇక్కడ పెట్టినారు ఆల్రెడీ, ఇవే ఐదు లక్షలు ఇంత ముందు పెట్టినారు, మళ్ళీ అవి ఎక్కడ పోయినాయి?
పెట్టలేదు ఇక్కడ చేయలేదు మేడం, ఫైవ్ లాక్స్ ఒక రూపాయలు మేడం అది.
ఇదే కౌన్సిల్ ఉన్నారు కదా, పెట్టలేదంటే ఏం చెప్తారు ఇంకా?
అదే మేడం, చిత్తూరు అతను టెండర్ వేసుకోండి మేడం.
ఇక్కడ ఇక్కడ సామాగ్రి కోసం మోటార్లు అన్ని దానికి దీంట్లోనే ఉంటాయి.
అదే మేడం, చిత్తూరు అతను టెండర్ వేసుకోండి, వాళ్ళు మళ్ళీ క్యాన్సిలేషన్ పెట్టింది లాస్ట్ టైం.
మళ్ళీ ప్రాంతాల వారీగా మళ్ళీ మీకే తెలుసు సార్.
అది పదమూడు లక్షలు అతను వేసుకోండి మేడం.
మీ సార్ మీకు తెలివి ఉండే పెడతారా తెలివి, మళ్ళా జాబ్ వచ్చినాక దీనిలో కూడినాక తెలివి వచ్చి ఎక్కువ పెడతారు.
అవన్నీ వద్దులే మేడం, అవన్నీ ఎందుకు మేడం మీకు?
ఈ మీటింగ్ సెక్షన్ అంతా ఎట్లుంటుంది తెలుసా?
నాకు వద్దు మేడం, తెలుగు గురించి వద్దు మేడం, మీరు మాట్లాడకూడదు పర్సనల్ పర్సనల్ లైఫ్ లో.
చెప్తానండి, ముందర వార్డు పెడతారు, ఒకటి నుంచి పన్నెండు అంటారు, పదకొండు నుంచి ఇరవై వస్తారు, మళ్ళీ ప్రాంతాల వారికి పెడతారు ఐదైదు లక్షలు.
అవును మేడం, మీరు మాకేం పెట్టుకున్నారు మేడం, మీ మీ అభివృద్ధి కోసం మేడం ఇక్కడ చేయలేదు మేడం.
మళ్ళీ ఇంకేమి
అవును మేడం, నెక్స్ట్ మంత్ పెట్టాం కదా మేడం, ఇంకా ఇప్పుడు ఐదు లక్షలు పెట్టాం కాబట్టి పెట్టాము మేడం.
ఏం చెప్పారు? ముందరేమో టెండర్ ప్రాసెస్ పెడతారు.
మీరు పెట్టండి అంటున్నారు, పెట్టండి అంటున్నారు, ఎట్లా మేడం ఇది?
సార్ నేనేం మీతో వాదించడానికి రాలే, అందరి కోసం డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఏదైనా మాట్లాడితే బయట ఎట్లా పోతాయంటే అభివృద్ధి పనులకు అడ్డుకట్ట.
మేడం చెప్పండి మేడం.
అది ఏందో అర్థమే కాదు ఆ మాటకి.
ఆ స్వామి, ఎవరు చెప్పినా
ఆ,
స్వామి
చెప్పకపోయినా
అడ్డుకట్ట
అట్లా
మీరు మీరు ఇంపార్టెంట్ ఈ
ఇంత వాదిస్తున్నారు కదా,
అవును
కాబట్టి మీరు చూసి పెట్టండి,
ఎన్నిసార్లు పెడతారు వాటర్కి?
ఓకే
చూసి ఎంతైతే అంత పెట్టండి.
స్వామి, చూసే స్వామి పెట్టింది ఇప్పుడు.
వాళ్ళు చెప్తే మీరు చెప్తే వినద్దండి, ఎవరు మాట వినద్దండి, ఓకేనా?
ఆ, ఓకే
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పండి, ఎన్నిసార్లు పెడతారు
ఆఫీసర్ కాబట్టి మీరే చేయండి.
ప్రపంచంలో కరోనా వచ్చినప్పుడు కూడా మేము అభివృద్ధికి ఎట్టి పరిస్థితుల్లో అడ్డుపడే ప్రసక్తే లేదు సార్ మేము.
ఇట్లా? బయట పోతేనే అభివృద్ధి పనులకు అడ్డుకట్ట కౌన్సిల్.
కానీ పెట్టే సబ్జెక్టులు
ఎందుకు అడ్డుకట్ట
ఆ
ఒకటి చూసి
వేస్తారు సార్
కరోనాలో కూడా
పెట్టండి సార్ అంటున్నాము.
మీరు చెప్పండి?
సహకరించాం సార్ మేము.
వాటర్ రాలేదంట నిలబడతారు.
ప్రసక్తే లేదు సార్. ఖచ్చితంగా అభివృద్ధి చేసే తీరుతాం మరి.
మేం లేదు, ఈ నాలుగేళ్ళ అభివృద్ధి ఉందా? ఇదే కౌన్సిల్లో ఉన్నాం కదా, ఆ, ఇదే ఉన్నాం కదా. మళ్ళీ ఇంటికి సర్కార్ పంపిస్తే చైర్మన్ మినహా కౌన్సిల్ గైర్హాజరు. ఎందుకు రాస్తారా వాడు సెంటెన్స్? సెంటెన్స్ ఎందుకు రాస్తారు మాకు సర్క్యులర్లో? చైర్మన్ మినహా కౌన్సిల్ బ్లేమ్ చేయడానికా మీరు బయట చెప్పండి సార్?
మేము
ఏ కారణాలైనా కావచ్చు, మరి మీటింగ్ పెట్టుకున్నాం కదా.
జరుగుతుంది కదా, మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మీరు? ఒక్కరైనా ఒకరు గౌరవిస్తున్నారా? అధికారులు బయట నిలబడి వెళ్ళిపోయినాం మేము. ఎవరైనా ఆయన తప్ప ఎవరు మాట్లాడలేదు. మరి బయట డిమాండ్ చేశారంటే షాపుల దగ్గర ఫైన్ అమౌంట్ కానీ ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కానీ కట్టుకోకుంటే పథకాలు, మరి ఏ పథకాలు వస్తాయి మీకే తెలిసిందల్లా. పథకాలు ఇవ్వరంట, ఇవ్వండి. వాటర్ సమస్యలు తీర్చడానికి గుత్తి ప్రాంత వాసులుగా ఫస్ట్ మేమే ఉంటాం ఇక్కడ, కాదని ఎవరు చెప్పము. లక్ష లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ ప్రజల సొమ్ము తీసుకొని? పైప్ లైన్లు పోతాయి, ఎక్కడ పోతున్నాయి పిలిచండి వాటర్ మెన్లు, అడుగుతాం ఏ వాటర్లు ఎన్ని పోతున్నాయో. ప్రతి సబ్జెక్ట్లో ప్రతిదే ప్రతిది ఏమనంటే నిలబెడితే నిలబెట్టినారు, అదొక మాట. బయటకు పోవడము నీళ్ళ నిలబెట్టినారు. మేము పాస్ చేయండి ఇన్ని జరుగుతున్నాయా? ఎందుకు కౌన్సిల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్? బాగా చెప్తున్నా, బయటకు మేము ఏది మాట్లాడితే అదే ఇవ్వండి. బయటికి నిలబెడుతున్నారు, బిల్లు నిలబెడుతున్నారు. మేము నిలబెట్టండి ఇన్ని ఇన్నేళ్ళవి టీడీపీ వాళ్ళు కానీ ఇస్మాయిల్ అని అయినా పక్క టీడీపీ క్యాండిడేట్ మేము ఇప్పుడు పాస్ చేయలేదా చెప్పండి. మరి మన మున్సిపాలిటీ అనగా డెవలప్మెంటే చూస్తాం మేము ఏది కానీ. మరి పార్టీలు చూస్తున్నామా ఇక్కడ? పార్టీ చూసి ఇప్పుడు పనులు చేస్తున్నారా? మళ్ళీ పట్టణకరలో ఇప్పుడు పైప్ లైన్ వేసినంటే ఎవరు? ఏ పార్టీ? ఏ పార్టీ అన్నా?
టీడీపీ.
మరేం మేము నిలబెట్టామా పైప్ లైన్? వార్డు కావాలి, వాటర్ డెవలప్మెంట్ చూడాలి అనేది మా ఉద్దేశం అంతే.
ఓకే మేడం, మీరు చెప్పినట్టే మేము కూడా అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఆమోదించినవన్నీ కూడా మీకు తెలిసే చేయిస్తాము.
చిన్న కల్వర్ట్ చేయలేకున్నారు వార్డులలో
ఇప్పుడు ఏవైతే పెట్టామో ఇందులో కూడా వర్క్ జరిగినప్పుడే బిల్స్ పెడతాం మేడం. అవి కూడా అన్ని పక్కగా అన్ని పక్కన ఉంటాయి మేడం.
సార్. ముప్పై ముప్పై ఐదు కంటే ఎక్కువ మించేటట్టు అంశాలు పెట్టద్దు. ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా, నేను ఎవరి సమస్య తీసుకోలేదే. అట్లా అని నేను ఎక్కడో ఉండండి, నేను కూడా ఎక్కడో ఉండండి, మేము కూడా అదే చెప్తున్నా.
మిగతా సమస్యలు చెప్పాలి కదా, వాటి సమస్య ఉందని మేము ఆమె చెప్తాను. ఇప్పుడు అది ఎవరు వాటి సమస్య వాళ్ళు చెప్పండి.
రోజు మీ సమస్య తీసుకు మాట్లాడమ్మా మేము. యాజ్ ఏ వైస్ చైర్పర్సన్ ఇరవై ఐదు వార్డులు నేను తీసుకోవచ్చు.
అలా చెప్పాలి మీరు ఎవరు వాటి సమస్య వాళ్ళు చెప్పాలా? మేమే మాట్లాడాలి. ఒకరు డ్రైనేజ్ ఉంటుంది, ఒకరు వాటర్ ఉంటుంది, ఒకరు లైటింగ్ ఉంటుంది, ఒకరు ప్రాబ్లం ఒకరు చెప్పేది కాదు కదా.
అదే మరి మేము తీసుకోవచ్చు ఇరవై ఐదు వార్డులకు సంబంధించింది.
ఎవరు వాటి సమస్య వాళ్ళు చెప్పాలా?
నా వార్డులో సమైక్య నుంచి వచ్చినటువంటి ప్రజలు, మహిళా ప్రజలు నా దగ్గర ఇచ్చింటేనే నేను మాట్లాడిన సబ్జెక్టు. ఎవరి కోసమే మేము మాట్లాడలేదు, ప్రజల కోసమే నేను మాట్లాడుకున్నా.
సర్లే లక్ష్మి,
పద్ధతి కాదుగా ఏం మాట్లాడినా తెలుసుకొని మాట్లాడాలా. మేము ఆమె లాస్ట్ మంత్ రాలేదా మేడము, మేము వచ్చినాం కాబట్టి మాకు బాధ ఉంటుంది. గైర్హాజరైనారంటే తెలుసుకోవాలి కదా అంటున్నా అధికారులకి. పన్నెండు వరకు బయట మేము మాట్లాడినాము, పన్నెండు వరకు మేము బయట ఉన్నాము. మరి.